మన దేశం భారతదేశం ఒక చాలా పెద్ద మార్పుకు సిద్ధమవుతోంది. తన ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చేసే ఒక పెద్ద ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. అసలు ఒక దేశం కేవలం వస్తువులను కొనుగోలు చేసేదిగా కాకుండా వాటిని తయారుచేసి ప్రపంచానికి అమ్మే ఒక శక్తిగా ఎలా మారుతోంది? ఈరోజు మనం దీని గురించే మాట్లాడుకుందాం. ఇక్కడే మన ముందు ఒక పెద్ద ప్రశ్నుంది. మనం విదేశీ కంపెనీల నుండి విడి భాగాలను తెప్పించుకుని ఇక్కడ వాటిని కేవలం కలిపి, అంటే అసెంబుల్ చేసి అమ్మే దేశంగానే ఉండిపోవాలా? లేక మనమే స్వంతంగా కొత్త వస్తువులను సృష్టించి ప్రపంచ మార్కెట్లో మనకంటూ ఒక స్థానం సంపాదించుకోవాలా? ఈ రెండిటి మధ్య తేడా ఆకాశానికి భూమికి ఉన్నంత. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మనందరికీ తెలిసిన యాపిల్ ఐఫోన్. దీన్ని డిజైన్ చేసేది, బ్రాండింగ్ చేసేది యాపిల్. కాని దాన్ని అసెంబుల్ చేసేది ఫాక్స్కాన్ అనే కంపెనీ. ఇప్పుడు వాళ్ల మార్కెట్ విలువ చూస్తే యాపిల్ విలువ మూడు ట్రిలియన్ డాలర్లు. కాని ఫాక్స్కాన్ విలువ కేవలం ఎనభై ఐదు బిలియన్ డాలర్లు. చూసారా ఎంత తేడా ఉందో? అంటే అసలు డబ్బంతా ఆలోచనలో, సృష్టిలో ఉంది, కేవలం కూర్పులో కాదు. సో కేవలం అసెంబ్లర్గా ఉంటే లాభం లేదు, క్రియేటర్గా మారాలి. సరిగ్గా దీనికోసం భారతదేశం ఉత్పత్తి దేశం లేదా ప్రాడక్ట్ నేషన్గా మారాలని ఒక పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుంది. అంటే ఏంటి? మనమే వస్తువులను తయారు చేసి ప్రపంచానికి అమ్మే దేశంగా ఎదగడం. ఆ మార్గం ఎలా ఉండబోతుందో చూ చాలా సింపుల్గా చెప్పాలంటే, మనం వస్తువులను కొనేవాళ్లుగా కాకుండా తయారు చేసి అమ్మేవాళ్లుగా మారాలి. మన దేశంలో తయారైన వస్తువులను ప్రపంచమంతా వాడాలి. ఇది మన ఆర్థిక వ్యవస్థకు మాత్రమే కాదు, గ్లోబల్ స్టేజ్పై మన గౌరవానికి కూడా చాలా ముఖ్యం. ఇక్కడ స్మైల్ కర్వ్ అనే ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే, ఒక వస్తువు తయారవ్వడానికి ముందు, అంటే రీసెర్చ్, డిజైన్ స్టేజ్లో, ఇంకా తయారైన తర్వాత, అంటే బ్రాండింగ్, మార్కెటింగ్ స్టేజ్లో ఎక్కువ లాభముంటుందట. మధ్యలో ఉండే అసలు మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రాఫిట్ చాలా తక్కువ. చూడండి, ఇదొక నవ్వులా ఉంది కదూ? అందుకే దీన్ని స్మైల్ కర్వ్ అంటారు. యాపిల్ తెలివిగా ఈ రెండు చివర్లను పట్టుకుంది. అందుకే వాళ్ళకి అంత విలువ. అయితే ఈ ప్రయాణంలో మనం ఒంటరి కాదు. మనకంటే ముందే చాలా దేశాలు ఈ దారిలో నడిచాయి. దక్షిణ కొరియా, జపాన్ లాంటి దేశాలు ఒకప్పుడు మనలాగే తయారీ కేంద్రాలుగా ఉండేవి. కాని ఇప్పుడు చూడండి, వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తున్నారు. వాళ్ళు చేయగలిగినప్పుడు మనమెందుకు చేయలేం? వాళ్ల సక్సెస్ స్టోరీ మనకొక పెద్ద స్ఫూర్తి. అయితే ఈ కల అంత ఈజీగా నిజమయ్యేది కాదు. మన ముందు కొన్ని కొండంత సవాళ్లున్నాయి. వాటిని దాటకుండా ముందుకు వెళ్లటం అసాధ్యం. అసలు ఆ అడ్డంకులేంటో ఒకసారి చూద్దాం.
అన్నింటికంటే ముఖ్యమైనది ఆవిష్కరణలు, అంటే ఇన్నోవేషన్. కానీ మన దేశం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే are and డిపై ఎంత ఖర్చు చేస్తుందో తెలుసా? మన జీడిపిలో కేవలం కేవలం జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ శాతం మాత్రమే. ఇది చాలా అంటే చాలా తక్కువ. కొత్త ఆలోచనలకు, పరిశోధనలకు డబ్బు పెట్టకుండా మనం ప్రొడక్ట్ నేషన్గా ఎలా మారతాం? టెక్నాలజీ విషయంలో మనం ఎంతలా ఇతర దేశాలపై ఆధారపడి ఉన్నామో చూడండి. ఈ రోజుల్లో ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువుకు ప్రాణం లాంటివి సెమీ కండక్టర్ చిప్స్. అలాంటి వాటిలో మనం డెబ్బై శాతం దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మన టెక్నాలజీ భవిష్యత్తు రిమోట్ కంట్రోల్ వేరే దేశాల చేతుల్లో ఉంది. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఇవి మాత్రమే కాదండోయ్, ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి వెనకాడుతున్నాయి. ప్రభుత్వ నిబంధనలు ఇంకా చాలా క్లిష్టంగా ఉన్నాయి. పరిశ్రమలకి కావాల్సిన స్కిల్స్ ఉన్నవాళ్లు దొరకడం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మనల్ని వెనక్కి లాగే సమస్యలు చాలానే ఉన్నాయి. ఇక్కడే మనం ఒక ప్రమాదాన్ని గుర్తించాలి. సరైన వ్యూహం లేకపోతే మేక్ ఇన్ ఇండియా లాంటి గొప్ప పథకాలు కూడా కేవలం విడిభాగాలను తెచ్చి అతికించే అసెంబ్లీ పనులకే పరిమితమైపోతాయి. చివరికి మనం ఫాక్స్కాన్ లాగానే మిగిలిపోతాం. యాపిల్లా ఎదగాలన్న కల కలగానే ఉండిపోతుంది. సరే, సవాళ్లు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. కానీ వాటిని చూసి భయపడితే లాభం లేదు. పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఈ మార్పును సాధించటానికి ఒక స్పష్టమైన బ్లూప్రింట్ కూడా మన ముందుంది. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ప్లాన్ మొత్తం నాలుగు ముఖ్యమైన స్తంభాలపై ఆధారపడి ఉంది. నెంబర్ వన్, మన ఫ్యాక్టరీలను, తయారీ రంగాన్ని బలోపేతం చేయడం. నెంబర్ టూ, వస్తువులను ఒక చోట నుండి మరో చోటికి వేగంగా చేరవేయడానికి రోడ్లు, పోర్ట్లు లాంటివి మెరుగుపరచడం. నెంబర్ త్రీ, మన యువతకు ఈ కొత్త పరిశ్రమలకు అవసరమైన స్కిల్స్ నేర్పించడం. ఇక నాలుగోది, చాలా ముఖ్యమైనది, కొత్త ఐడియాలను, స్టార్టప్లను ప్రోత్సహించడం. ఇవన్నీ కేవలం కాగితాల మీద ఉన్న ప్లాన్స్ కాదు. ప్రభుత్వం ఇప్పటికే యాక్షన్లోకి దిగింది. ఉదాహరణకు తయారీ రంగాన్ని పుష్ చేయడానికి PLI స్కీమ్ తీసుకొచ్చింది. సరుకు రవాణాను సులభం చేయడానికి నేషనల్ లాజిస్టిక్స్ పాలసీని అమలు చేస్తోంది. యువతకు స్కిల్స్ అందించడానికి స్కిల్ ఇండియా, గతిశక్తి లాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇలా ప్రతి రంగానికి నిర్దిష్టమైన కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇంతకీ ఈ కష్టమంతా ఎందుకు? ఈ ప్లాన్స్, ఈ స్కీమ్స్, ఈ మార్పంతా ఎందుకు? దీని వెనకున్న అసలు లక్ష్యమేంటి? ఈ ట్రాన్స్ఫర్మేషన్ మన దేశానికి ఎందుకు ఇంత కీలకం? అసలు లక్ష్యం ఒక్క మాటలో చెప్పాలంటే నిజమైన స్వాతంత్ర్యం, ఆర్థిక స్వాతంత్ర్యం. అంటే ప్రపంచంలో ఏ సంక్షోభమొచ్చినా, ఏ దేశం మనపై ఆంక్షలు విధించినా మనం మన కాళ్లమీద మనం నిలబడగలగాలి. మన అవసరాల కోసం ఎవరి ముందు చేయిచాపాల్సిన పరిస్థితి రాకూడదు. అదే అసలైన ఆత్మనిర్భరత. అదే మన అల్టిమేట్ గోల్. ఈ ప్రయాణం మనల్ని ఇండస్ట్రీ ఫైవ్ పాయింట్ జీరో అనే ఒక కొత్త శకానికి తీసుకెళ్తుంది. ఇదేదో పెద్ద టెక్నికల్ పదం అనుకోకండి. సింపుల్గా చెప్పాలంటే ఫ్యాక్టరీలలో మనుషులను తీసేసి రోబోలను పెట్టడం కాదు.
మనుషుల తెలివి, ఏఐ మరియు రోబోల శక్తి, ఈ రెండింటినీ కలిపి పనిచేయించడం. అంటే టెక్నాలజీ మనకు పోటీ కాదు, మన పార్ట్నర్. కాబట్టి చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మనిషి మేధస్సు, మెషీన్ వేగం, ఈ రెండు కలిస్తే భారతదేశ భవిష్యత్తును మనం ఎలా నిర్మించగలం? ఈ అద్భుతమైన కలయికతో మనం ప్రపంచంలోనే ఒక గొప్ప ఉత్పత్తి శక్తిగా ఎదగగలమా? దీని గురించి ఆలోచించడం మనందరి బాధ్యత.